ప్రజల కోసం మాట్లాడవలసిన అవసరం లేదురా, మీరు పడుకుని తీర్పిచ్చారనుకో, మీరు మారుతి గాని మేము కానీ అంతా ఆయన ఉద్యోగం ఆయన చేసుకుంటాడు, నా బతుకు నేను బతుకుతాను. ఇంకా మీ ఇచ్చే తీర్పు మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకం తెలియపరచడానికి మీ అవకాశాన్ని వాడుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాం తప్ప ఇదేది మీరు వచ్చినంత మాత్రం మీరు రోడ్లు వేసేస్తారని కాదు, కానీ మీకు తెలియజెప్పడం కోసం ఇవన్నీ ఈ తెలియజెప్పే అవకాశాన్ని నాకు మీరు ఇచ్చినందుకు, మరి ఇంత రాత్రి అయినప్పుడు కూడా మీరు అందరూ మమ్మల్ని ఆదరించినందుకు, మరి మా తమ్ముళ్ళు లాంటి ఇద్దరు వ్యక్తులనే కాదు, మా చెల్లెళ్ళు ఉన్నారు, మా మా అందరినీ కూడా ఈ మా పేర్ల మన పేర్లందరినీ కూడా గెలిపించి అత్యధిక మెజార్టీతో అలంపురం గ్రామాన్ని నుంచి నెగ్గించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ రెండు చేతులు నమస్కారం చేసి మిమ్మల్ని అడుగుతూ ఉన్నా. వీళ్ళ గెలుపు, వీళ్ళకి ఓటేస్తే నాకు ఓటేసినట్టే, నేను ఓడిపోయినా నేను సంతోషంగా ఉంటాను. కాబట్టి వీళ్ళు గెలిపించండి. ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు అన్నీ కలిసి పోటీ చేస్తున్న పరిస్థితిని మీరు గమనించి ఈ వ్యతిరేకతను కూడా పద్నాలుగు వార్డులు ప్రెసిడెంట్ అభ్యర్థులు నెగ్గి నెగ్గించండి. మీ గ్రామానికి మంచి జరిగే బాధ్యత మేము తీసుకుంటాం. ఎవరైనా ఇబ్బంది పెడితే పోరాటం చేయడానికి జనసేన పార్టీ సిద్ధంగా ఉంది, మా నాయకుడు సిద్ధంగా ఉంది. చూశారు కదా, ఏ వ్యక్తికి అన్యాయం జరిగినా అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉంటారనే విషయం మీరు చూసుకోండి. కావాలంటే కాకినాడలో గొడవ జరిగిన, కార్యకర్తలు కొట్టినా, లేదా ఒంగోలులో మనిషి చనిపోయినా అక్కడికి ఆయన తక్షణం అక్కడికి వెళ్ళడం వల్ల సహాయాన్ని అందించే కార్యక్రమం మీరు చూస్తూ ఉన్నారు. ఇవాళ మీరందరూ కూడా ఆలోచన చేయండి ఒకసారి, ఎలాంటి వ్యక్తిని ఎన్నుకోవాలి. యాభై కోట్ల సంపదను వదిలేసి ఈ రోజు ఆయన వచ్చి మీ మీ దగ్గరికి ఓట్లు అడుక్కోవాల్సిన అవసరం ఏంటి? మన రాష్ట్రాన్ని బాగు చేయాలని ఏం ఆశించిన వ్యక్తి కాబట్టి అలాంటి మంచి వ్యక్తుల్ని ఎన్నుకోవాలని చెప్పి మీ అందరికీ మరొకసారి కోరి ప్రార్థిస్తూ పద్నాలుగు మంది మెంబర్స్ని పంచాయతీ వాళ్ళందరికీ నా విన్నపం ఏంటంటే, మీరు మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధువుల్ని, మీ చుట్టాలని, మీ ఫ్రెండ్స్ని, మీ వెల్విషర్స్ అందరితో కూడా ఓట్లు వేయించండి. పవన్ కళ్యాణ్ గారికి ఈ అలంపురం సీట్ని మనం నైవేద్యంగా పెడదాం, అంటే అది మనం గిఫ్ట్ ఇద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఎవరి దగ్గర పంచాయతీల వరకు మనకి మ్యాండేట్లు లేవు, మనం ఎలాగైనా మనం పోటీ చేసుకోవచ్చు, కానీ మన అభ్యర్థులను మనం నిలబెట్టుకున్నాం. అలాగే తెలుగుదేశంకి నిరంతరం కృషి చేద్దాం. మంచి ఇండస్ట్రీస్ కూడా ఏరియాలోకి వస్తున్నాయి కాబట్టి ఏంటంటే ఇక్కడ కూడా మనకి ఇన్కమ్ సోర్సెస్ పెరుగుతూ ఉన్నాయి. తప్పకుండా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్న దానికి మీ అందరితో పాటు సేవ చేసుకునే అదృష్టాన్ని కల్పించమని ఒకసారి మరొకసారి వేడుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై జనసేన. మాట్లాడతలే
మాడితే మాడితే మాడదా.
నువ్వు చెప్పు. అమల, జ్యోతి, సతీష్, ఝాన్సీ, మారుతి, అశోక్, సతీష్,
సతీష్ మంగ మంగ సతీష్,
ఇంకెవరు?
పెనుమర్తి నారాయణ శ్రీనివాసరావు అండి. పెనుమర్తి
పెనుమతి శ్రీనివాసరావు గారు, సర్పంచ్ గారి పేరు ఏంటండి?
సర్పంచ్ తాతపూడి ప్రగతి అండి.
తాటిపూడి ప్రగతి గారు. వీళ్ళందరూ కూడా మరి ఆవిడ గుర్తు కత్తిర. మీరందరూ కూడా మరి మన వ్యక్తుల్ని గెలిపించండి. ఈ గ్రామాన్ని బాగు చేసుకునే అవకాశాన్ని మీరు వదులుకోకండి. కుటుంబ సభ్యులందరినీ కూడా చెప్పి మరి మన వ్యక్తులు గెలిపిస్తారని నేను ఆశిస్తూ మళ్ళీ గెలుపు విజయోత్సవానికి మీ ఊళ్ళో మీ అందరి ఇళ్ళకి వచ్చి మిమ్మల్ని ఒకసారి మీ అందరికీ thanks చెప్పి వెళ్ళి అవకాశాలు కల్పించమని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జై.